నాగార్జున గారు చెప్పినట్టు ఈ సీజన్ అంతా ఉల్టా పుల్టా ఉందని చెప్పడంలో ఏమాత్రం సందేశం లేదు. వీకెండ్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు నామినేషన్లో ఉన్న 8 మందిని నిలబడమని చెప్పడం అయితే జరిగింది. అయితే పల్లవి ప్రశాంత్ పిలిచి టేబుల్ సీసా ఇచ్చి సీసాపైలో కొన్ని సీటీలు అయితే ఉంచడం అయితే జరిగింది. ఒక టేబుల్ మీద వేయమని పల్లవి ప్రశాంత్కి నాగార్జున గారు చెప్పడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క సీటీని తీసుకోవాల్సి ఉంటుంది. నేను ఎవరి పేరు చెప్తానో వాళ్ళే చీటీ ఓపెన్ చేయాలని నాగార్జున గారు చెప్పడంతో ఇక అమర్ నీ చేతిలో ఉన్న చీటీ ఓపెన్ చేయని చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా అమర్ తన చేతిలో ఉన్న చీటీని ఓపెన్ చేయగానే రతిక అన్సేవ్ అని ఇస్తారు. అయితే ఇక ప్రియా ఇంకా శోభ చేతిలో ఉన్న చీటీని ఓపెన్ చేసేసరికి ఇక ప్రియాంక అన్సేవ్ అని ఇస్తారు. ఇంకా అశ్విని చేతిలో ఉన్న చీటీని ఓపెన్ చేసేసరికి శోభ అన్సేవ్ అని ఇస్తారు. ఇలా నామినేషన్లో ఉన్న 8 మందిలో 6 మంది నెంబర్స్ని అయితే సేవ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక నామినేషన్ చివరిలో అశ్విని ఇంకా గౌతమ్ అయితే ఉండిపోవడం అయితే జరుగుతుంది. ఇద్దరికి కూడా మరొక టాస్క్ అయితే ఇస్తుంది big boss. ఈ టాస్క్లో బాక్స్లో చేతులు పెట్టవలసి ఉంటుంది ఇద్దరు. రెడ్ కలర్ ఎవరికి అంటుకుంటుందో వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారు. గ్రీన్ కలర్ ఎవరికి అంటుకుంటుందో వాళ్ళు సేవ్ అయినట్లు అంటూ నాగార్జున గారు చెప్పడంతో ఇద్దరు కూడా బాక్స్లో చేతులు పెడతారు. అయితే ఎవరు ఈ వారం ఎలిమినేట్ అవుతారో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.